ఐ బొమ్మ రవి ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా ఫేమస్ అయిపోయినాడు. ప్రజల హృదయంలో దేవునిలాగా నిలిచినాడు. ఒక హీరోకు ఎంత లైక్ చేస్తారో ఐబొమ్మ రవి కూడా అంత లైక్ చేస్తున్నారు జనాలు. మరి ఏందన్నట్టు నాకు తెలిసిన మట్టుకైతే నేను చిన్నగా ఉన్నప్పుడు సినిమాకు పోవాలంటే నలభై పైసలు ఉండే టికెట్, సినిమా చూసి వస్తుంటిమి. తర్వాత కొంచెం పెద్దగా అయినాక రూపాయి టికెట్ ఉండే లవకుశి, పోయి వస్తుంటిమి. తర్వాత తర్వాత రెండు రూపాయలు అయింది, మంచిగానే పోతున్నాం. తర్వాత పది రూపాయలు అయింది, పోతూనే ఉన్నాం. తర్వాత యా ముప్పై అయింది, పోతున్నాం. యాభై అయినాయి, పోతున్నాం. వంద అయింది, కొంచెం భయం వేసింది. రెండు వందలు అయింది, కొంచెం భయం వేసింది. ఇప్పుడు ఐదు వందలు అయింది, ఇంకా భయం వేసింది. వెయ్యి రూపాయలు అయింది, ఇంకా భయం వేస్తుంది. ఎట్లా పోవాలా సినిమాకు? సినిమాలు చూడడమే మానేసినాం. మరి ఇప్పుడు ఏడా చూడాలా? యూట్యూబ్లో చూస్తున్నాం. యూట్యూబ్లో చూసుకుంటున్నాం. ఇక సినిమా పోయే అవసరం లేదు, మనం యూట్యూబ్లో చూసుకోవచ్చు అన్నీ. అయితే మనము ఈ యూట్యూబ్లో చూస్తున్నాం కదా, కొంచెం రేటు తగ్గింది. సినిమాకు పోతే థియేటర్లో వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉంది టికెట్. ఒక కుటుంబం పోగలుగుతుందా? మేము ఐదు మందిమి, మేము పోతే ఎంత అవుతుంది? మూడు వందలు పెట్టుకో, మూడు ఐదుల పదిహేను, తిననీకి ఒక ఐదు వందలు పెట్టుకో. ఏడిగా పెట్టాలా? మనం సంపాదించేది ఎంత అని పెట్టాలా? ఎట్లా చూడాలి చెప్పు సినిమా? సినిమా చూడడం అంటేనే భయం వేస్తుంది. సినిమా చూడాలంటే ఒంటరిగా పోయి చూడాల్సి వస్తుంది. పెళ్ళాం పిల్లని తీసుకుపోయి చూడాలంటే చూడలేకపోతున్నాం. రేట్లు పెరిగిపోతున్నాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇది ముందు అట్లా లేకుండే. ఇంకా సినిమాలు కూడా ఎట్లున్నాయంటే, నా పెట్ నా పెట్టకు తాళం వేసి చాలా రోజులు అయింది, నా పెట్ట తాళం తీస్తావా అని పాట, డబుల్ మీనింగ్ పాటలు. ఎక్స్ ఎక్స్క్యూజ్ మీ మల్లన్న, నా మెయిన్ రోడ్ ఎప్పుడు ఎక్కుతావు, ఈ డబుల్ మీనింగ్ పాటలు. ఇట్లా మళ్ళా ఇంకోటి ఏంది, ఏదో పా ఒక పాట ఉంది, ఫీలింగ్ జరుగుతుంది, ఫీలింగ్ ఫీలింగ్ అంట. ఏం ఫీలింగు? అలాంటి ఫీలింగ్లు అంటే ఇప్పుడు అలాంటి ఫీలింగ్ అంట, ఫీలింగు నిన్ను చూస్తే ఫీలింగ్ కలుగుతుందని పాటలు. నాకు పాడడానికి వస్తలే కానీ చెప్తున్నా. ఇట్లా బా అమ్మ అక్క చెల్లె ఒక కుటుంబం పోయి మనం ఆ సినిమా చూడాలంటే సిగ్గేస్తుంది అని డబుల్ మీనింగ్ పాటలు, మా సగం సగం బట్టలు.
మా వేసుకొని ఎక్స్పోర్ట్ ఇవన్నీ చూపించుకుంటూ చేస్తున్నారు. ఎట్లా బిడ్డని వయసులో ఉన్న బిడ్డను పెట్టుకుని ఎట్లా చూడాలి సినిమా? అక్క చెల్లెలను పెట్టుకుని ఎట్లా చూడాలి సినిమా? మీరే చెప్పండి. ఈ కాలంలో సినిమాలు కూడా బాగా వస్తలేవు, ఇంత బేకార్ అయిపోయినాయి. ఆ నలుగురు, మళ్ళీ ఇంకేంది మొన్న వచ్చింది చూడు, అదేం సినిమా పేరు చెప్పనీకి వస్తలేదు. ఆ నలుగురు సూపర్ ఉంది. మన ఇంకోటి ఏదో వచ్చింది, ఒక కామెడీ హీరో తీసిన సినిమా. మా ఇద్దరు కొడుకులు ఉంటారు, ఒక బిడ్డ ఉంటుంది. అది సూపర్. అలా అందులో చనిపోతాడు ఆ ముసలాయన. ఆ పిట్టే అది కాకొచ్చి అన్నం ముట్టాలంటే అన్నం ముట్టాలంటే మా కుటుంబం కుటుంబము ఒక్కటైతేనే ముడుతుంది, లేదు ముట్టదు. అట్లా సినిమాలు అంటే అలాంటి సినిమా బలగం అనుకుంటా, బలగం ఇట్లా అలాంటి సినిమాలు తీయాలా. ఇప్పుడు సినిమా చూసేది ఉందా? నువ్వు కృష్ణానగర్ పో, ఏక్సే రైటర్లు దొరుకుతారు, ఏక్సే పాటలు పాడేటోళ్ళు దొరుకుతారు. కానీ వాళ్ళని రాణిస్తున్నారా? రాణిస్తలేరు. హీరో కొడుకు హీరోవే అవుతున్నాడు. వాళ్ళే నిర్మాతలు, వాళ్ళే ప్రొడ్యూసర్లు, వాళ్ళే థియేటర్లో పోతే సమోసాలు, అది థమ్స్అప్లు ఇవి కూడా వాళ్ళే. మనం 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 బతకలేకపోతున్నాం, అంత వాళ్ళే కోట్లు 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 సంపాదించుకుంటున్నారు. మనం ఎట్లా చెప్పు మరి? అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇక మనం సినిమా చూసే కాబిల్ లేదు మనకు. ఇక చూసుకుంటే ఇంట్లో చూసుకోవాలా టీవీలో, లేకపోతే సెల్ ఫోన్లో చూసుకోవాలా. ఏమైంది ఈ లోకము అట్లా అయిపోతుంది. సినిమాలు కూడా బేకార్ సినిమాలు, ఆ సినిమా కథలు కూడా బాగా రాస్తలేరు, బేకార్ సినిమాలు. అప్పుడు ఎట్లుండే లవకుశి, మన పాటలు కూడా సూపర్ ఉండే. మనలు పాపం చెయ్యని వాడు ఎవడు సూపండి, అట్లా మంచి మంచి పాట, నేరం నా ఆకలి, అట్లాంటి మంచి మళ్ళీ అల్లూరి సీతారామరాజు, అట్లాంటి మంచి మంచి సినిమాలు, బుద్ధి వచ్చే సినిమాలు, తాత మనవడు, అలాంటి మంచి మంచి సినిమాలు ఉన్నాయి. అట్లాంటి సినిమాలు ఉంటుండే. ఇట్లా మనం థియేటర్లో పోయి కూకుంటే నవ్వుకుంటూ పోతుంటే నేర్చుకుంటూ వస్తుంటిమి. అట్లాంటి సినిమాలు ఉండే అప్పుడు. ఇప్పుడు ఇంత ఇంత బట్టలు వేసుకొని, గింత గింత బట్టలు వేసుకొని ఆడుతుండరు, మొత్తం ఒళ్ళంతా చూపించుకుంటుంటారు. అది మన మన తెలంగాణలో కానీ మన ఆంధ్రలో కానీ మన ఈ తెలుగు హీరో నీళ్ళు దొరకవా? ఆ బొంబాయి నుంచి ఎందుకు పట్టుకొచ్చుకోవాలా? మనోళ్ళకు ఇంత ఇంత బట్టలు వేసుకొని ఆడమంటే మా అమ్మ చూస్తారు, మా అక్క చూస్తారు, మా చుట్టూ చూస్తారు, మా బలగాలు చూస్తారని వాళ్ళు వేయరు, చేయరు అనమాట. అదే అక్కడ వాళ్ళని తీసుకొచ్చినామనుకో, ఆ గింత గింత బట్టలు వేసుకుని చేయమన్నా చేస్తారు, ఇదంతా చూపెట్టమన్నా చూపిస్తారు. మనకు అక్కడికంటే అందగతులు ఉన్నారు మన తెలంగాణలో, ఆంధ్రలో. వాళ్ళని ఏదో గలీజ్ గలీజ్, ఒక ముక్కు చక్కగా ఉండదు, మూతి చక్కగా ఉండదు, హీరో కొడుకు అంట. ఒక గిట్ల ఎలక పిల్లలా ఉంటాడు, ఆ హీరో అంట. ఒక్క గాలి వస్తే ఆడ పడతాడు, ఆడు హీరో అంట. హీరో కొడుకు హీరో అని అంట. ఏందయ్యా మరి మనలాంటి వాళ్ళు ఏం కావాలా చెప్పు, మనలాంటి వాళ్ళు ఏం కావాలా? అయితే ఐబొమ్మ రవి చేసిన తప్పేముంది? ఉన్నోళ్ళది మంచి మంచి ధనవంతులు కోట్లు కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు కదా, వాళ్ళది తీసుకుంటున్నాడు, మో చేసుకొని గరీబ్ వాళ్ళకు మనలాంటి పేదవాళ్లకు చూపిస్తున్నాడు, చూసి మేము ఆనందిస్తున్నాం. అది ఆయన తప్పు. అలాంటి చే ఎంతో ఎన్నో తప్పులు చేస్తున్నారు, మరి వాళ్ళని ఎందుకు పట్టుకుంటలేరు? వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని కూడా పట్టుకోండి సార్. ఎన్నో తప్పులు చేస్తున్నారు. ఒక్క అమ్మాయిని తీసుకొని నలుగురు రేపు చేసి చంపేస్తున్నారు. వాళ్ళ వాళ్ళని పట్టుకోండి. నువ్వు పోత పోత రోడ్ల మీద ఇట్లా బంగారం తెంపుకొని బాధ పెడుతున్నారు పాపం, పని చేతకాక బడకాలు. వాళ్ళ మీద చేయండి. ఉగ్రవాద ఏమన్నా ఆయన చెప్పండి. ఆయన ఆయన గది ఏం తప్పు చేసినాడు? ఉన్నోని కాడ మంచి కోట్లు కోట్లు సంపాదించేటోడుని తీసి మళ్ళీ నాలాంటి పేదవాడు సినిమా థియేటర్కి పోనీకి మాకు స్తోమత లేదు, మా కుటుంబం కుటుంబం పోవాలంటే మాకు స్తోమత లేదు, అందుకే మేము ఆ సినిమా ఐబొమ్మ రవి ఉందిగా ఆయన దాంట్లో పెడితే మేము సినిమాలు చూస్తుంటాం, మాకు కొంచెం రేట్లు తగ్గినాయి కదా. నువ్వు కూడా సినిమా థియేటర్ సినిమా థియేటర్లో రేట్లు తగ్గి ముప్పై రూపాయలు పెట్టి టికెట్, ముప్పై రూపాయలు పెట్టు, కుటుంబం కుటుంబం వచ్చి చూస్తాం. మూడు వంద వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయలు టికెట్ పెడితే ఎవరు చూస్తారా? మా లాంటి గరీబ్ వాళ్ళు ఏడికలు చూస్తారు? సినిమా కథలు కూడా బాగాలేవు. మీ ముఖాలకు కూడా అవార్డులు ఇస్తారు, మీ ముఖాలకు పైసలు పెట్టి కొనుక్కుంటారో ఏమో మీరు. సినిమాలు కూడా బాగాలేవు, మీకు తీయని కూడా వస్తలేవు. మంచి మంచి కథలు రాసేటోళ్ళు ఉన్నారు, మంచి మంచి పాటలు పాడేటోళ్ళు ఉన్నారు. అంత డబల్ మీనింగ్, డబల్ పద్ధతులు. ఏందయ్యా కోట్లు కోట్లు సంపాదిస్తారు, ఒక పేదవానికి సాయం చేస్తున్నారా మీరు? అప్పుడు ఎన్టీ రామారావు వరద వరద బాధితులకు ఎట్లా ఎట్లా సాయం చేసినాడు? ఇట్లా పట్టుకొని బిచ్చమాడికి వరద బాధితులకు సాయం చేసినారు. ఒక మీరు కోట్లు కూడా సంపాదిస్తే కాదు, గరీబోళ్ళకు లేనివానికి ఇంత బుక్కడు అన్నం పెట్టండి, బుక్కడు అన్నం పెట్టండి లేనివానికి. బట్టలు లేక రోడ్ల మీద తిరుగుతూ బట్టలు ఇవ్వండి, ఇల్లు లేక బాధపడుతున్నారు ఒక కొంచెం జాగలు ఉంటే ఇల్లు ఇవ్వండి. ఐబొమ్మ రవి తప్పు చేసినాడంటే ఆయన పట్టుకొచ్చి లోపడేస్తారంట. ఏం సార్, ఆయన ఇంకా చిన్న గిద్ది తీసినాడు, మా పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు వాళ్ళు వెనక బ్యాక్గ్రౌండ్లు, వాళ్ళని పట్టుకోండి. వాళ్ళని పట్టుకుని చేత కాదు వీళ్ళని పట్టుకోనికి. ఏం సార్, కొంచెం తెలివి ఉండాలి సార్. మాలాంటి పేదవాళ్ళకు ఆయన హెల్పింగ్ చేస్తున్నాడు, మీలాంటి వాళ్ళు ధనవంతుల కాడ గురించి తీసుకుంటున్నాడు, మాలాంటి గరీబ్ వాళ్ళకు చూపిస్తున్నాడు. మేము డబ్బు కట్టలేక మేము చూస్తున్నాం సినిమాలు.
ఐబొమ్మ రవిది చూసుకుంటున్నాం. అయితే ఆయన తీసుకుని లోపడేస్తారు. ఏం సార్, ఏం న్యాయం? మీరు చేసే సినిమాలు కూడా మీకు తీయని కాదు, గలీజ్ సినిమాలు, కత్తులతో పొడుచుకుంటుడంట, నరుకుకుంటుడంట, రేపు చేసుడంట, గలాంటి ఆ సినిమాలు. సినిమా చూస్తే ఏడుపు రావాలా? తల్లిదండ్రులు అందరూ పోయి, భార్యాభర్తలు అందరూ పోయి కూకుంటే సినిమా చూస్తే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ కూకోవాలి. అట్లా ఉండాలి సినిమా తీస్తే. మీ మోకాళ్ళకి సినిమాలు కూడా తీయనీకి రాదు, కథ కూడా రాయనీకి రాదు, పాటలు అన్నీ డబుల్ మీనింగ్ పాటలు, గలీజ్ సినిమాలు తీస్తున్నారు. ఒక ఎనక ఇరవై సంవత్సరాల కిందకి పోండి, మంచి మంచి సినిమాలు ఉంటాయి. ఎట్లా తీసిన పాటలు ఎంత బాగున్నాయి. సుక్కల తోటలో ఎక్కడ అంటే మంచి మంచి పాటలు ఉండాలి. కానీ ఏవో గలీజ్ అంట అని సా ఒంటి మీద బట్టలేని పాటలు పాడుతున్నారు. ఏ ఆ పాటలు పాడాలంటే సిగ్గేస్తుంది, ఆ పా ఆ సినిమా చూడాలంటే సిగ్గేస్తుంది, టీవీ కాడ పోవాలంటే భయం వేస్తుంది, థియేటర్ కాడ పోవాలంటే భయం వేస్తుంది. ప్రతి ఒక్క మీ రాసే సినిమాలు బాగుంటలేవు, కథలు బాగుంటలేవు, పాటలు బాగుంటలేవు, ఏముండలేవు, అన్నీ డబుల్ మీనింగే. నరుకుకుంటుడు అంట, పొడుచుకుంటుడు అవా సినిమాలు తీస్తే. ఏం సినిమా తీస్తారు సార్? ఐబొమ్మ రవి మీద కేసు వేసినారు. ఆయన ఒక్కడే ఉన్నాడు, అలాంటి వాళ్ళు ఇంకా ఎందరో ఉన్నారు. ఆయన ఆయన పట్టుకుని లోపడేస్తారు, ఇంకా వేరే వాళ్ళు వెళ్తారు, అప్పుడేం చేస్తారు? జర కొంచెం జర మంచిగా చేయండి సార్. ఎందో ఆయనని ఏంది అది తప్పు. ఆయన ప్రజల ప్రజల హృదయంలో హీరోగా నిలబడిపోయినాడు. హీరో హీరో అయిపోయినాడు ఆయన, ప్రజల హృదయంలో హీరో అయినాడు. ఐబొమ్మ రవి హీరో అయినాడు. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మీ Gantaraja.